రాజీ, నేను పనికి వెళ్తున్నా. మరి మహేంద్ర ఇంటి పని చేస్తున్నాం కదా, చాలా వరకు అయిపోవచ్చింది. ఈరోజు రూమ్లో సెల్ఫ్లు కట్టాలి.
ఆహా.
సెల్ఫ్లు కిచెన్లో అలా సెల్ఫ్లు కడితే తర్వాత ప్లాస్టింగ్ చేయాలి. ఇంక 2-3 రోజులు మహేంద్ర బాబుది పెళ్లి పనులు అయితే అయిపోవస్తున్నాయి. తర్వాత ఇంకా మళ్ళీ పందిరేయాలి. ఎన్ని పనులు ఉండే.
తాటి పందిరి వేయొద్దా మళ్ళీ?
తాటి పందిరి కూడా ఉంది. ఇంకా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ జాగ్రత్తగా ఇంటికాడ. సాహస్ బాబుని
ఈ రోజు అన్న మరి స్కూల్ ఉందో లేదో స్కూల్కి పంపిస్తాను సాహస్ని.
ఎందుకున్నదో మన అంటే బక్రీద్ పండుగ కాబట్టి ఈరోజు స్కూల్ ఉంటుందిలే, పంపి సాహస్ని. మన రోజు మనం వినకుండా సాహస్ బాబు బ్యాగు, పెన్సిల్ ఇవన్నీ బుక్స్ అవన్నీ తీసుకొచ్చాం కదా, మనం చక్కగా రెడీ చేసి పంపించు.
సరే మరి.
సుహాస్ నువ్వు ఇంకా టిఫిన్ తీసుకొచ్చాను ముందు, మాయ్ టిఫిన్ తీసుకొచ్చాను. సాహస్కి సుహాస్కి ఏమో ఇద్దరికి పూరి పూరి తెచ్చాను, నీకేం ఇడ్లీ తీసుకొచ్చాను.
ఇడ్లీ పూరి పెడతాను ఇద్దరికి.
తిననా? నేను వెళ్తున్నా మరి.
సరే జాగ్రత్తగా. అన్నానికి వస్తావా?
అన్నానికి వస్తాను, ఎందుకంటే మా చిన్నమ్మలోనే మా బాబాయ్ ఈరోజు ఏ ఊరు నారాజుపల్లి పోయారు. అంటే కొంచెం డబ్బులు ఆ వ్యవహారం కోసం పోయి వెళ్ళారులే. నేను అన్నానికి వస్తాను, లేదా మా నాన్నమ్మ వచ్చేసిద్ది. వీళ్ళని బట్టి ఫోన్ ఉంటుంది కదా నీకు, అలా ఫోన్ చేసి చెబుతాను. సరే నువ్వైతే భోజనం వండలే.
సరే మరి.
బాయ్ అమ్మా, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళు, సరేనా?
స్కూల్ అనగానే ఏడుస్తున్నాడు.
స్కూల్ ఉందానా? స్కూల్ ఉంది, నీకు బ్యాగ్ అయిన కొనుక్కోసం స్కూల్ పోవడానికే. స్కూల్కి వెళ్ళు, నీకు సాయంత్రం కాయలు తీసుకొస్తాను ఆయా, ఓకేనా? Very good.
Princy కూడా స్కూల్కి.
స్కూల్కి వెళ్ళు, ఓకేనా? ఏంటిది కచ్చీపు అన్నీ ఉండేది.
కచ్చి పొందలే జలుబు చేసిందంట.
సరేలే మరి జాగ్రత్త. ఆ పిల్లలు టిఫిన్ తీసుకొచ్చి పెట్టి ఇంకా.
టిఫిన్ పెట్టి పని చేసుకుంటా.
ఓకే.
కానీ అండి ఇంట్లో పనులు మొత్తం. సరే. స్కూల్కి పూరి తిని ఇడ్లీ తిని స్నానం చేసి చక్కగా తల దూకొని బ్యాగ్ తగిలించుకొని వెళ్ళాలి. ఏంనా సాయంత్రం తాత నిన్ను సెంటర్ తీసుకెళ్తాడు, సరేనా? కానీ మరి పూరి తిను. సరేనండి, ఉదయం అయితే ఇంకా లెవెలైపోయాను. ఇంకా టైం వచ్చేసి ఇంకా 6:30 మధ్యలో అవుతుంది. త్వర త్వరగా అయితే ఇంకా సాహస్కి సుహాస్ని టిఫిన్ పెట్టేసి ఇంకా అన్నం కూర వండేసుకోవాలి. మళ్ళీ రోజు అత్తమ్మోళ్ళు కూడా లేరంట కదా, ఇంకా బావ మళ్ళీ అన్నం టైంకి వస్తాడు. త్వర త్వరగా అయితే ఇంకా అన్నం కూర వండేసి ఇంకా అంట్లు బట్టలు ఇంక ఈ రోజు నా డైలీ వ్లాగ్ మొత్తం చూపిస్తాను. నిన్న అసలుకేం జరిగిందంటే అండి, పొద్దున్నే లేచి ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని టిఫిన్ పెట్టి నేను చక్కగా అసలుకి స్కూల్కి పోవటానికి ఎంతగా రెడీ చేశానో స్కూల్ లేదన్నారు. ఇంకా తెలియదు కదా పండగ అని చెప్పి స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టీచర్లు రాలేదమ్మ ఈరోజు పండగ కదా స్కూల్ లేదని చెప్పారు. పక్కనే అంగన్వాడీ మేడంది కూడా, అంటే మా పెద్ద అమ్మేను, ఇంకా చెప్పింది ఈ రోజు రాజు బడి లేదని చెప్పింది. మరి ఇంక ఈ రోజు అన్న ఉందో లేదో, మరి ఇంక ఈ రోజు అన్నా ఇంకా స్నానం చేయించి ఇంకా భోజనం పెట్టి సాహసం తీసుకెళ్ళాలి ఇంక స్కూల్ దగ్గరికి. సరేనా? ఇంక ఈరోజు నా డైలీ వ్లాగ్ చాలా బాగుండిపోతుంది, చూసానండి. సాసు పూరి తిను, అమ్మాయికి కూడా తినిపించు, సరేనా? పూరి అయితే ఇంకా బాగా చెరకు పూరి తెచ్చారండి. నిన్న కూడా నీళ్ళే పోసి ఆగం ఇంకా వాటర్ పోసి ఆగవాగం చేశారు. ఇంకొక పూరినే చెరుసాగం చేశాను. ఇంక తినండి, అమ్మాయికి కూడా తినిపించు, సరేనా? త్వర త్వరగా. ఇంకా ఈ పూరి అయిపోయిన తర్వాత నన్ను గాకే, నేను మళ్ళీ ఇంకో పూరి వేస్తా. తినేస్తాయి, నేను ఒంట్లో బయట వేసుకుంటాను. సరేనండి. ఇంకోళ్ళిద్దరు అయితే ఇంకా టిఫిన్ తింటా ఉన్నారు కదా, నేనైతే ఇంకా అంట్లో ఉన్నాయండి. ఇంకా అంట్లు మొత్తం బయట వేసుకొని ఇంకా నేను కూడా ఇంకా మొహం కడుక్కొని చేసేసి ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకుంటానండి. కొంచెం నీరసంగా ఉంది కదా, ఇంకా ముందు నువ్వు టిఫిన్ తిని పని చేసుకో రాజీ అని చెప్పాడు బావ అయితే. అందుకని చెప్పేసి ఇంకా అంట్లు మొత్తం బయట వేసుకొని నేను బ్రష్ చేసి ఇంకా టిఫిన్ చేసి అన్నం కూరలు వండుకుంటాను త్వర త్వరగా.
సరేనండి, పిల్లలు అయితే టిఫిన్ చేసేసారు కదా, ఇంకో ఇంక ఇప్పుడే అంట్లు మొత్తం బయట వేసుకొని బ్రష్ చేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. పిల్లలకి 2 పూరీలు వేస్తే వాళ్ళు అయితే తినలేదు, సగం పూరి అలానే ఉంది, సగం పూరి ఇంకా అలానే 2 ఇడ్లీ. ఇంకా నిన్న 4 ఇడ్లీలు వేసుకొచ్చాడు, 2 ఇడ్లీ వేస్ట్గా పడేసాను తినబుద్ధి కాక. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు 2 ఇడ్లీ అను కొంచెం పూరి తింటున్నాను. ఓమా చాలిందా? కంటిన్యూ చేస్తాను చూడండి. ఏంటి అయిపోయింది అంట్లు తోమను? సరేనండి, అంట్లు బట్టలు మొత్తం అయితే ఇంక ఉతకటం తోమటం అయితే ఇంక అయిపోయింది. సాస్కి సుహాస్ని కూడా స్నానం చేయించాను. ఇంకా వీళ్ళిద్దరు ఎందుకు ఏడుస్తున్నారు తెలుసా? ఇంకా సాహస్ వచ్చేసేమో స్కూల్కి పంపిస్తున్నాను, స్కూల్కి వద్దని చెప్పి ఏడుస్తున్నాడు. సుహాస్నేమో ఇంకా స్నానం చేయించి గౌన్ వేసానని చెప్పి ఏడుస్తున్నాను ఎత్తుకోమని. సరేనమ్మా ఆగు, అన్నయ్యని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా నేను ఎత్తుకుంటానంటేనే వినట్లేదు. త్వర త్వరగా సాహస్ని ఇంక రెడీ చేసి ఇంక స్కూల్ దగ్గర వదిలి పెడతానండి. చూసేద్దాం. ఎందుకు ఏడుస్తున్నారు? తాత బండి మీద వదిలిపెట్టడు, నేను కూడా వదిలిపెట్టను. తాత కాడ పోయి బండి ఎక్కి స్కూల్ దగ్గర పో. మొన్నటిదా సెలవులే, 50 రోజులు సెలవులు ఇచ్చారు, ఎంజాయ్ చేసావు సరేనా? ఇంకా గోదలో వేసాలు. స్కూల్ ఉన్నప్పుడు స్కూల్ పోవాలి, స్కూల్ లేనప్పుడు ఇంటికాడ ఎంజాయ్ చేయాలి. హోంవర్క్ చేయలేదు మా మేడం అంట మేము 1వ తరగత 2వ తరగత ఇప్పటి నుంచి అలవాటు అయితేగా ఏడ మాకు పౌడర్ పోతుంది. అమ్మాయిని కూడా పంపిస్తున్నా, అమ్మాయిని కూడా జాగ్రత్త చూసుకో.
బ్యాగ్ తగిలించుకో, బ్యాగ్ తగిలించుకో, తాతకాడ పోదు కానీ రా. నాన్న ఫోన్ ఏం చేస్తా నేను. సరేనండి, పిల్లల్ని రెడీ చేసినట్టే కదా. సాహస్ అయితే సల్లంగా జారుకుంటున్నాడు, అంటే వాళ్ళ తాతయ్య కాడ పోతానని చెప్పేసి ఏడుస్తున్నాడు. ఎట్నో ఒకటి మాయపు చేసి తీసుకుని వెళ్తాను త్వర త్వరగా అయితే. చూస్తాండి, వీడియో అయితే చాలా బాగుండిపోతుంది. సరేనండి, సుహాసిని చూడు బ్యాగ్ ఎలా తగిలించుకుందో. సుహాసిని స్కూల్కి వెళ్తుంది. హాయ్. సరేనండి, సాహసు ఇంకా బ్యాగ్ తగిలించుకోపోయి సుహాసిని చూడండి బ్యాగ్ తగిలించుకుని ఎట్టుందో. నువ్వు తగిలించుకుంటావు మరే? హాయ్ విక్టరీ. స్కూల్ బాట్లా, స్కూల్ బాట్లా పారా సాహసు పా
చదువుకో.
పా. మామ కూడా బడికి పోతుంది. వాడు బడికి బాకి ఇప్పుడు బచ్చలు మోస్తుండ, నువ్వు కూడా మొయ్యాలి పెద్ద అయ్యాక. సాసు బడి లేదురా. బడి లేపలకి సాసు కూడా చూడు మళ్ళీ వెనక్కి పోతున్నాడు. లేదు గారు బడి. పనికి పోయిండు. అయ్యో పాప పడిపోయేది చూడాలని లేదు బడి. ఎంజాయ్ కిచ్చా వద్దా? చదువుకో. తీ బ్యాగ్ తీ, బ్యాగ్ తీసి అమ్మమ్మ నీకు బలపం ఇచ్చిద్ది, రాసుకో. సరే పలక పలకం చూడు. ఈ జిప్పుది, ఈ జిప్పుది దీంట్లో దీంట్లో ఉంది. అవతల జిప్పు తీ. తీ పలకం తీ. దీంట్లోనా? ఇదిగో ఈ జిప్పు, ఇదిగో పలక. సుహాసిని చూసావా? సరేనండి, నా మొబైల్ అయితే ఛార్జింగ్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఒక అబ్బాయి అంటే ఇంక అబ్బాయి సార్ అంటే ఇంక నేనైతే వీడియో తీపిస్తాను. సార్ అయితే కూర్చున్నాడు కదా, ఇంక పిల్లలు ఎవరు లేరండి కనుక ఇంక ఇప్పుడే కదా ఇంక 8:30 అయింది, పిల్లలు ఇంకా వస్తూ ఉంటారు. అంతలోకి నేను కూడా కూర్చొని సార్కి ఇంకా అది నేర్పుతున్నాను అనమాట. సాసు నేను రాస్తా, నువ్వు పలుకు. దగ్గర ఆ ఆ ఈ ఈ రాస్తావా? నేను ఈ దాకా రాసే కదా, ఇంకో ఇట్లా ఎర్రాయి, ఇట్లా ఎర్రాయి, ఇట్లా ఎర్రాయి, సరేనా? నేను పోతా ఇంటికి. నన్ను బొమ్మ అంటున్నాడండి సాస్ అయితే. రాయి, అమ్మాయి నుంచుకో, నేను వెళ్తా, సరేనా? బాగా బట్టలు వేసుకో ముందు. రాయ్ రాయ్ ఆ అను ఆ ఈ ఈ ఊ ఊ రాయ్ ఆ రాయ్ ఇట్లా రాయ్. ఓకే సరేనండి. సాస్ అయితే ఈరోజే కదా ఫస్ట్ రోజు అయితే స్కూల్కి పోవటం కనుకని చెప్పేసి కొంచెం కొత్త కదా అని అలా వస్తే వాడు పిచ్చి గీతలు రాస్తున్నాడు. రోజు ఇంక ఇదే డైలీగా కంటిన్యూ చేస్తే ఇంక చాలా బాగా అలవాటు అవుతాడు, సరేనా? ఇంకా త్వర త్వరగా ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా అన్నం కూరలు అవి వండుకొని ఇంకా సాయంత్రం అయితే సాసు మధ్యాహ్నం పూటలే అనుకుంటండి, వంటి పూటలు బల్లే. ఇంక ఇప్పుడు కూడా ఇంకా మధ్యాహ్నం వస్తాడు, ఇంకా పప్పుతో వాటితో రోజు ఇంక భోజనం పెట్టేదైతే ఇంక రేపటి నుంచి చూపిస్తాను. సుహాస్ని కూడా ఇంకా చిన్నగా అలవాటు చేయాలి. ఇంక ఇప్పుడు ప్రిన్స్ని తీసుకొని పోతాను. దువ్వేంటి కాదు, అలా రాసుకో, సరేనా? పిల్లల్ని అనకుండా జాగ్రత్త కూర్చొని చదువుకొని మధ్యాహ్నం రా, ఆయమ్మ తీసుకొచ్చిద్ది. అమ్మాయి నేర్చిపోతా. అమ్మాయి నుంచేనా? సరే సరే, సాసు తోడు సుహాసిని ఉంచాలంటండి. సరేనా? త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మరి. బాయ్ చెప్పండి, లైక్ కొట్టండి.
చూడండి, ఐటెం కూడా ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి 1 వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు 1 వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి.
ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక 50 మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కండి వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరు మాట. ఇంకా మీ అందరికీ thank you, thank you so much feedback ఇచ్చినందుకు.